ప్రియులారా, ఊహించండి. కానీ మీకు తెలుసా, నేను ఆయన వీడియోస్ గమనించాను. ఆయన వీడియో వచ్చింది, మాట్లాడుతూ ఉన్నాడు. ఒక్క మాట ఒక్క మాట ఎక్కువగానే తక్కువగానే ఆయన మాట్లాడాల. ఎంత నింపాదిగా ఆయన ఉన్నారంటే, దేవుని గురించి దేవుడా ఎందుకు ఇలా చేసావు అంటాం కానీ, దేవుడు ఎందుకు చేశాడో ఇలాగ అంటాం కానీ ఒక్క మాట నేను వినలా. చాలా దారుణమైన వేదన కదా. కన్న బిడ్డలు ఒక్క దినం మంది ఇద్దరు ఏవులాగా వాళ్ళిద్దరు పిల్లలు, దైవజనుడి సంతానం. ఎన్ని ఆశలు పెట్టుకుని ఉండొచ్చు, వాళ్ళు దేవుని సేవ చేస్తారు, ఆత్మని రక్షిస్తారు, దేవుని పని చేస్తారు. ఇద్దరు కొట్టుకుపోయారు. తన బిడ్డల్ని విగత జీవులుగా చూసి ఇంకెప్పటికీ కనపడని పిల్లల విషయంలో ఆ తండ్రికి ఎంత గుండె.